బాలా త్రిపుర సుందరి అమ్మవారి సేవలో తొలిరోజు ప్రత్యేక పూజలు నిర్వహించిన తిరుమల నగర్ రోడ్ నెంబర్ ఫైవ్ ఉత్సవ కమిటీ సభ్యులు. badangpet మున్సిపల్ కార్పొరేషన్ ఇరవై ఆరో డివిజన్ తిరుమల నగర్లో శరన్నవరాత్రులకు ఎంతో విశిష్టత ఉంటుందని ఉత్సవ కమిటీ చైర్మన్ ముత్యాల మధుసూదన్ రెడ్డి అన్నారు. నిన్న తిరుమల నగర్ కాలనీలో తొలి రోజు దుర్గామాతను బాల త్రిపుర సుందరి అమ్మవారి రూపంలో అలంకరించారు. ఆలయ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వివిధ కాలనీల ప్రజలు ఆదిపరాశక్తిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ దసరా పండుగకు మన తెలంగాణ సంస్కృతి సంప్రదాయమైన బతుకమ్మ పండుగను ఆడపడుచులు ఎంతో సంతోషంగా రోజుకొక్క రూపంలో అలంకరించుకొని ఆడుతారని తెలిపారు. అదే సమయంలో దుర్గాదేవి నవరాత్రుల్లో రోజుకొక్క అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చి కనువిందు చేస్తారని వెంకట్ గౌడ్ తెలిపారు. దసరా ఉత్సవాలు ముగిసే వరకు పల్లెలు, పట్టణాలు ఆధ్యాత్మిక వాతావరణంతో కలకలలాడుతాయని ముత్యాల మధుసూదన్ రెడ్డి గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో తిరుమల నగర్ రోడ్ నెంబర్ ఫైవ్ ఉత్సవ కమిటీ సభ్యులు, వివిధ కాలనీల ప్రజలు, మహిళలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గంగాధరం మయానితా మహాదేవాసురసుతాం శుద్ధోదకాముఖం దుర్గాయ నమః మయోహేన శుద్ధోదకా స్నానం వృద్ధాతున్యాం తర్పయామి.
అక్షతాం అక్షతులు పసుపు కుంకుమ కేయూర కంకణే దివ్య హరిసూత్ర
జై దుర్గా మాతా కీ జై, భవానీ మాతా కీ జై.
తిరుమల నగర్ ఫేస్ వన్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మొదటి అమ్మవారిని నిర్వహించడం జరిగింది. అమ్మవారిని మండపం వేసి పెట్టడం జరిగింది. ఈరోజు ఫస్ట్ అవతారం బాల త్రిపుర సుందరి అవతారం. మార్నింగు ఉదయం సాయంత్రం ఘనంగా పూజలు నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇదే విధంగా పోయిన సంవత్సరం, అంతకుముందు సంవత్సరం, ఎవ్రీ సంవత్సరం ప్రతి సంవత్సరము అంచెలంచెలుగా డెవలప్ అవుతూ వస్తుంది అమ్మవారి ఈ ఈ ప్రదేశంలో. ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో భక్తుల సహాయంతో, భక్తుల సహకారంతో, ఉత్సవ కమిటీ సభ్యులు అందరి సహకారంతో ఇంత ఘనంగా ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ badangpet badangpet కార్పొరేషన్ పరిధిలో కూడా ఎవరు ఇంత ఘనంగా ఇంత పెద్ద ఎత్తున భారీ ఎత్తున మండపం తయారు చేసి అమ్మవారిని నిర్వహించడం లేదు. మా ఆధ్వర్యంలో ఇంత భారీ ఎత్తున ఇంత నిర్వహించడానికి చాలా సంతోషంగా ఉంది. ఎస్పెషల్లీ మధుసూదన్ రెడ్డి ఉత్సవ కమిటీ చైర్మన్ ఆధ్వర్యంలో ఆల్ కమిటీ సభ్యులు అందరూ బాగా పార్టిసిపేట్ చేయడం వల్ల ఇంత ఘనంగా సహకరించి ప్రతి ఒక్క సభ్యునికి నా యొక్క ధన్యవాదాలు. ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఇంకా అంత అంగరంగ వైభవంగా నిర్వహించాలని అమ్మవారి ఆశీస్సులతోటి ప్రతి ఒక్క సభ్యునికి మంచి జరగాలి, మంచి చేకూర్చాలి అమ్మవారిని అమ్మవారి తరపున నా యొక్క ధన్యవాదాలు, అభినందనలు.
నవరాత్రుల సందర్భంగా ఈరోజు మొదటి రోజు తిరుమల నగరు బడంగిపేట ఈ twenty six ward road number ఐదు మా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం అంచెలంచెలుగా బాలాపూర్ లడ్డు ఎట్లా పెరుగుతుందో మాకు కూడా ఇక్కడ అమ్మవారు అట్లా కల్పిస్తుంది కాబట్టి మేము కూడా అట్లే అంచెలంచెలుగా ఎదుగుతున్నాము. మా ఉత్సవ కమిటీ కూడా అందరూ అంచెలంచెలుగా ఎదిగి అమ్మవారి ఆశీస్సులు ఎలవేళలా పొంది ఈ తీర్థప్రసాదం స్వీకరించి ఈ తిరుమల కాలనీకి కానీ ట్వంటీ సిక్స్ వార్డుకి కానీ మహిళా సోదరులకు మా భక్త బృందానికి మా ఉత్సవ కమిటీ అందరికీ నా ఉదయపూర్వక ధన్యవాదాలు.